పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, సోమవారం మంగళవారం 2 రోజులు మన బాబా మెట్ట దగ్గర ఉన్న ద్వారకా నగర్ ఫస్ట్ లైన్లో అడ్వకేట్ సతీష్ శర్మ గారి యొక్క కాంపౌండ్లో టోటల్ బాడీ చెకప్ నాడీ తరంగిణి ద్వారా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నాడీ వ్యవస్థ ద్వారా నాడీ పరీక్షలు చేసి మానవ శరీరంలో ఉన్న 36 భాగాల స్కానింగ్లు చేసి రిపోర్ట్స్ ప్రింట్అవుట్స్ పత్రాలతో సహా మీకు అందించబడును. వేల రూపాయల విలువైన వైద్య పరీక్షలు కేవలం ఆ రిపోర్ట్స్ కొరకు 200 రూపాయలు మీరు చెల్లించుకుంటే మీకు సరిపోతుంది. తదుపరి మన మధ్యలో ఉన్న వైద్యులు మీకు అవగాహన కలిగిస్తారు. కావున మన ఇంటిలో ఉన్న 12 సంవత్సరాల వయసు నుండి 100 సంవత్సరాల వయసు లోపు గల ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరోగ్య వైద్య శిబిరాన్ని వినియోగించుకుంటారని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. బాబా మెట్ట, ద్వారకా నగర్ ఫస్ట్ లైన్ అడ్వకేట్ సతీష్ శర్మ గారి యొక్క కాంపౌండ్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం మంగళవారం 2 రోజులు మాత్రమే ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని మీకు తెలియజేస్తున్నా.